Rajesh గారు, ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ని కూడా అరెస్ట్ చేశారు ఈ లిక్కర్ దీనికి సంబంధించి. మనం ఏమనుకున్నామంటే యాక్చువల్గా ఆ రోజున యూపీఏ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు ఈ అన్నా హజారే, కే అరవింద్ కేజ్రీవాల్ అందరూ కూడా అవినీతి మీద పోరాటం ద్వారా వెలుగులోకి వచ్చారు. ఒక రకంగా యూపీఏ ప్రభుత్వాన్ని బద్నాం చేసింది వీళ్ళే. ఇవాళ వాళ్ళు ఏదైతే టూ జీ కుంభకోణం లేకపోతే కోళ్ళు ఇవన్నీ చెప్పారో అన్నిట్లోనూ ఏమి జరగలేదని ఇప్పుడేమో తీర్పులు వచ్చినాయి. కానీ అవే పెద్ద ఇష్యూలు అయినాయి ఆ రోజున. గవర్నమెంట్ మారింది, మారిన తర్వాత యూపీ బీజేపీ వచ్చింది, ఢిల్లీలోనేమో కేజ్రీవాల్ అయ్యాడు. ఒక మంచి సమాజాన్ని నిర్మిస్తాను, ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాను, అవినీతి రహిత పాలన అందిస్తాను అని చెప్పి అధికారంలోకి వచ్చాడు కేజ్రీవాల్. కేజ్రీవాల్ మీద చాలా నమ్మకం పెట్టుకుంది అక్కడ ఢిల్లీలో కానీ లేదంటే యువత అంతా కూడా ముఖ్యంగా, అంటే ఒక ఆదర్శ రాజకీయాలు చేస్తాడని. కానీ ఇవాళ ఆయనేమో మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయ్యాడు. రాబోయే రోజుల్లో ఎవరైనా నేను మంచి పరిపాలన అందిస్తానని వస్తే నమ్మే పరిస్థితి ఉంటుందా ఉండదా అని అనిపిస్తూ ఉంది.
ఇవాళ అరవింద్ కేజ్రీవాల్ ఒక సంచలనం, సామాన్యుడికి ప్రతినిధి. అతన్ని చూస్తే ఆ హాఫ్ హ్యాండ్ షర్టు, అతను మాట్లాడే తీరు, ఇవన్నీ గమనించితే అతను ఒక రాజకీయ నాయకుడు, ఒక పాలకుడు అని అనిపించదు.
తీరు. అవును,
మన పక్కింటి వ్యక్తి, మనతో సమానమైన వ్యక్తి అని చెప్పిన భావనే కలుగుతుంది. అట్లా మధ్యతరగతి అతను ఓన్ చేసుకుంది. మీరు ఇందాక ప్రస్తావించినట్టుగానే అన్నా హజారే గారి లోక్పాల్ ఉద్యమం నుంచి ఆవిర్భవించిన నాయకుడు అరవింద్ కేజ్రీవాల్. మధ్యతరగతి నుంచి ఖరగ్పూర్ ఐఐటి నుంచి గ్రాడ్యుయేట్ అయ్యి ఐఆర్ఎస్ అధికారిగా, అంటే ఉన్నత విద్యావంతుడిగా, ఉన్నత ఉద్యోగం చేస్తూ సమాజం పట్ల బాధ్యతతోటి, నీతి నిజాయితీతోటి పాలన జరగాలి, ఆదర్శవంతమైన పాలన ఉండాలి, ప్రజలకు జవాబుదారితో పాలకులు ఉండాలి అని చెప్పని సిద్ధాంతాలు ప్రవచించిన అరవింద్ కేజ్రీవాల్ గారిని నూటికి నూరు పాళ్ళు విద్యావంతులు ఎక్కువగా ఉండే ఢిల్లీ సమాజం ఓన్ చేసుకుంది.
బయట
మూడు సార్లు గెలిచిన కాంగ్రెస్ పార్టీని షీలా దీక్షిత్ గారి నాయకత్వంలో మూడు సార్లు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి వాళ్ళ డెబ్బై స్థానాలు ఉన్న సభలో అరవై ఏడు స్థానాలు ఆమ్ ఆద్మీ పార్టీకి దక్కటం అని అంటే
ఆపుకోవచ్చు. అవును అవును
ఆమ్ ఆద్మీ పార్టీ సామాన్యుడి పార్టీ.
అవును
వాళ్ళ గుర్తు కూడా చీపురు. సమాజంలో ఉన్న రాజకీయాల్లో ఉన్న మకిలిని ఊడ్చేయడానికి మేము వచ్చాము అని చెప్పని ఒక రకంగా వాళ్ళ పరిపాలన కూడా అదే కోణంలో జరిగింది.
ఊడ్చేస్తాం. అవును. హ్మ్.
అక్కడ ప్రజల కోణంలో, సామాన్యుల కోణంలోనే వాళ్ళ సీట్ల ఎంపిక, వాళ్ళ అంటే ఎమ్మెల్యేలుగా నెగ్గిన చాలామంది వ్యక్తులు కూడా సమాజం నుంచి ఎదిగొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
విద్యావంతులు, సమాజంలో ప్రశ్నించగలిగే తత్వం ఉన్నాళ్ళు, బాధ్యత కలిగిన వ్యక్తుల్ని ఎంపిక చేసుకున్నారు.
హ్మ్.
ఈరోజు arvind kejriwal గారి మీద కూడా అవినీతి ఆరోపణలు వచ్చినాయి అని అంటే ఆయన కూడా డబ్బుకి కక్కుర్తి పడ్డాడు, ఆయన కూడా తనకున్న అధికారాన్ని డబ్బు కోసం దుర్వినియోగపరిచాడు.
హ్మ్.
ఇవాళ నిర్ణయాధికారిగా తనున్న దగ్గర తనకున్న నిర్ణయాధికారాన్ని డబ్బుకు అమ్ముకున్నాడు అన్న వార్త ఒక రకంగా మీరు ఇందాక ప్రస్తావించినట్టుగానే యువతను నిశ్చేషణం చేసింది.
హ్మ్.
ఓహో, ఈయన కూడా ఆ తానులో మొక్కేనా అని చెప్పని. నా వరకు నేనేమనుకుంటున్నానంటే ఇవన్నీ అబద్ధం. ఇవాళ అక్కడ అసలు ఏమీ జరగందే సంవత్సరంన్నర నుంచి మనీష్ సిసోడియాని జైల్లోనూ ఉంచలేరు. ఇవాళ కీలకమైన వ్యక్తులు ఇంతమంది అప్రూవర్లుగాను మరి ప్రభుత్వానికి స్టేట్మెంట్, విచారణ సంస్థలకు స్టేట్మెంట్ ఇవ్వరు.
ఇవ్వరుగా. అవును.
కాబట్టి ఏదో జరిగింది. కానీ ఆ జరిగిన దాంట్లో arvind kejriwal వరకైనా సరే అతని ఇన్వాల్వ్మెంట్ లేదు ఆ నిర్ణయం చేసిన దాంట్లో, ఆయన నిజాయితీపరుడే అని చెప్పని ఆయన వరకన్నా క్లీన్ చిట్ వస్తే క్లీన్ చిట్ వస్తే బాగుండని కోరుకున్నాను నేను.
హ్మ్.
ఎందుకనంటే అది arvind kejriwal గారి మీద ప్రేమతో కాదు, కనీసం యువతకి వాళ్ళ నమ్మకం దెబ్బతినకుండా ఉండటానికి.
ఉండడానికి. అవును.
మనం మన తెలుగు రాష్ట్రాల్లో రెండు వేల తొమ్మిది ఎన్నికల నాటిది ఒక ఎగ్జాంపుల్ గుర్తు చేసుకుందాం.
హ్మ్.
లోక్సత్తా, లోక్సత్తా మీ సత్తా అని చెప్పని అదొక స్వచ్ఛంద సంస్థగా ఉన్న రోజున సమాజంలో చాలామంది మేధావులుగా ఉన్నవాళ్ళు, చదువుకున్న వాళ్ళు ఆ సంస్థ పట్ల ఆకర్షితులయ్యారు.
బాగా సంస్థగా ఉన్నప్పుడు బాగా ఆకర్షితులయ్యారు.
అటువంటి ఆ లోక్సత్తా వ్యవస్థాపకుడు జయప్రకాష్ నారాయణ గారు రాజకీయ పార్టీగా రూపాంతరం చెందించి తానే స్వయంగా కూకట్పల్లి నియోజకవర్గం నుంచి పోటీ చేసినాడు. ఆయనకు ప్రత్యర్థిగా ఉంది వడ్డేపల్లి నరసింహరావు కాంగ్రెస్ పార్టీ నుంచి. ఆయన కోటీశ్వరుడు, డబ్బు విభ విరజమ్మగలిగిన కెపాసిటీ ఉన్నాడు.
అవును.
ఆయన మీద ఈయన ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా పోటీ చేస్తే, నాకు ప్రత్యక్షంగా తెలుసు ఆ ఎన్నిక జరిగిన తీరు. నేను అప్పుడు కూకట్పల్లి నియోజకవర్గంలో ఉంటున్నా.
హ్మ్.
చాలామంది వివిధ రంగాల్లో పనిచేస్తున్న IT professionals, telecom రంగంలో పనిచేస్తున్న మా కజిన్స్ కూడా చాలా కీలకమైన స్థానాల్లో ఉన్నాళ్ళు.
హ్మ్. ఆ!
ఎప్పుడు రాజకీయాల్లోకి, ఎన్నికల వ్యవస్థలోకి ఆ ఓటేసి వెళ్ళటం తప్పితే ఆ ప్రాసెస్లో పాల్గొననాళ్ళు. వాళ్ళు బూత్ ఏజెంట్లుగా నిలబడి వాళ్లే వాలంటరీగా డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఆయన్ని నెగ్గించారు.
హ్మ్. హ్మ్.
అంటే ఒక ఆదర్శవంతమైన నాయకుడిగా భావించి ఆయన నెగ్గించారు. కానీ ఆయన పనితీరు అటువంటి త్యాగాలు చేసిన యువతను కూడా నిరుత్సాహపరిచింది. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక జయప్రకాష్ నారాయణ్ని ఎంపిక చేసుకోవడానికి కూడా తెలుగు సమాజం సిద్ధపడలా. ఆయనకి అవకాశం దక్కీలా. ఇంకొక జయప్రకాష్ నారాయణ లాంటి ఆదర్శ భావాలు ఉన్నాయి నాకు, నేను సమాజం కోసం తాపత్రయపడుతున్నాను అని చెప్పని జేడీ లక్ష్మీనారాయణ లాంటి వాళ్ళు ముందుకు వచ్చినా కూడా ఆశీర్వదించడానికి సమాజం సిద్ధపడలా. ఇది నాకు ఈ అనుభవం చూసిన తర్వాత ఇప్పుడు arvind kejriwal గారు కూడా ఇదే అవినీతి మకిల్లోనే మునిగి తేలాడు. ఆయన కూడా తనకున్న అధికారాన్ని అడ్డుపెట్టి డబ్బు సంపాదించుకున్నాడు. ఆ డబ్బుతోటే తన పార్టీని మిగిలిన రాష్ట్రాలకు విస్తరించడానికి ఆ డబ్బునే ప్రయోగించి అక్కడ రాజకీయం చేశాడు. మిగిలిన రాజకీయ పార్టీలకి ఈయనకి మధ్య తేడా ఏం లేదు అన్న వార్త ఒక రకంగా నిశ్చేష్లం చేస్తుంది. ఇవాళ విచారణ సంస్థ ఏం చెప్తుంది? ఈ వీళ్ళకి ముట్టిన వంద కోట్లలో నలభై ఐదు కోట్ల రూపాయలు గోవాలో రాజకీయాన్ని నిర్వహించడం కోసం అక్కడికి ఖర్చు పెట్టారు.
ఎలక్షన్ అవును.
ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఎవరెవరు తోటి ఏ సందర్భంలో ఎవరెవరు సమావేశం అయ్యారు, ఎక్కడ డబ్బు ముట్టింది అని చెప్పనే కీలక సమాచారం మొత్తాన్ని వాళ్ళ న్యాయస్థానం ముందు ఉంచుతూ ఉంది విచారణ సంస్థ. మరి దానికి ఏం సమాధానం చెప్తారు? ఇప్పటి వరకు మేము అమాయకులము, ఆణిముత్యాలము, స్వాతిముత్యాలము అని చెప్పని చెప్పుకుంటూ వచ్చారు. కోట్ల మంది ప్రజల నమ్మకాన్ని దెబ్బతీస్తూ ఉన్నారు ఇవాళ. వీళ్ళ మాటలు విశ్వసించి పంజాబ్లో అధికారం కట్టబెట్టారు, గోవా, గుజరాత్లో కూడా గౌరవప్రదమైన స్థానాలు దక్కినాయి. ఇటువంటి సందర్భంలో రేపటి రోజున మీ వెనక నడిచిన యువతకి ఏం సమాధానం చెప్తారు మీరు? ఇంకా రాజకీయ కుట్ర, మేము అమాయకులు అని చెప్పని ఎట్లా నమ్మబలికే ప్రయత్నం చేస్తారు? నిర్దిష్టమైన సమాచారం ప్రజల ముందు ఉంచి తీరాల్సిన అవసరం ఉంది. మీ పారదర్శకత పారదర్శకత మీరు రుజువు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మీ మీద మోపబడుతున్నాయి చాలా గంభీరమైన ఆరోపణలు. ఆల్రెడీ మీ సహచరులు జైలు పాలై ఉన్నారు. ఇవాళ కవిత గారి మీద కేసు నమోదై ఉంది, ఆమె జైలు పాలై ఉంది, ఆమె ఆడిటరు బుచ్చిబాబు. ఈరోజు వచ్చిన వార్త ఏంటి? మద్యం పాలసీ క్యాబినెట్ అప్రూవల్ పొందటానికి ముందుగానే బుచ్చిబాబు ఫోన్లో ప్రూఫ్ ఉంది అని చెప్పని.
ముందే ఆయనకు వచ్చిందంట. అవును అవును.
అంటే ఎట్లా షేర్ అయింది? అంటే ఎవరు డ్రాఫ్ట్ చేశారు? ఎందుకు షేర్ చేశారు బుచ్చిబాబుకి? ఎందుకు షేర్ చేశారు మొట్టమొదట? దానికి సంజాయిషి ఇవ్వండి. ఏదో జరిగింది అక్కడ, ఎవరో లాలూచి పడ్డారు. ఆ లాలూచి పడ్డ పర్యవసానం కొంతమంది వ్యాపారులకు ప్రయోజనాలు కల్పించి తద్వారా ఆ వ్యాపారకు వ్యాపారులకు ప్రయోజనాలు కల్పించడం కోసం మాకు డబ్బులు ఇవ్వండి అంటే ఇక మిగిలిన రాజకీయ పక్షాలకి మీకు తేడా ఏముంది?
ఇవాళ మీరు సివిక్ కమ్యూనిటీస్ అద్భుతంగా ప్రొవైడ్ చేసి ఉండొచ్చు, మొహల్లా క్లినిక్లు, విద్యారంగాన్ని అద్భుతంగా అభివృద్ధి పరిచి ఉండొచ్చు, అక్కడ పౌర సేవలు చాలా బ్రహ్మాండంగా అందించి ఉండొచ్చు, ఎక్కడా లోపం లేదు.
ఉన్నాయి అన్నీ. యాక్చువల్గా పరిపాలన పరిపాలన చూసుకుంటే మిగతా ప్రభుత్వాలు మిగతా పార్టీల కంటే సో బెటర్.
కానీ నేను నేను అదే అంటున్నా, మీరు ఇవన్నీ అమలు పరిచారు, కానీ ఆదర్శాల విషయంలో కూడా అంటే చాలా వేగంగా విస్తరించాలి అనే కాంక్షతోటి సగటు రాజకీయ నాయకుడిగానే మారిపోయి, సగటు రాజకీయ పార్టీల లాగానే మారిపోయి మీరు కూడా అదే రొచ్చులో దిగితే ఏం అవసరం మీకు? మీ దగ్గర రూపాయి లేకున్నా మిమ్మల్ని ప్రజల ప్రజలు ఆదరించారు. మీరు డబ్బు ఖర్చు పెట్టకున్నా మీరు సామాన్యులకు ప్రతినిధిగా ప్రజలు మిమ్మల్ని ఓన్ చేసుకున్నారు. ఇంకొక ఐదు సంవత్సరాలు పట్టుద్ది, ఇంకొక పది సంవత్సరాలు పట్టుద్ది. ఇవాళ ఏం ఆశించి పంజాబ్ ప్రజలు భారతీయ జనతా పార్టీ, అకాలీదళ్, కాంగ్రెస్ పార్టీ లాంటి సుదీర్ఘ అనుభవం ఉన్న పార్టీలు, ఎందుకంటే వాళ్ళకి దశాబ్దాల తరబడి ఆ పార్టీలతో అటాచ్మెంట్ ఉంది, వాటిని కాదు అనుకొని అద్భుత విజయం మీకు కట్టబెట్టారు.
మూడింటిని కాదని పెద్ద పార్టీలు. అవును అవును అవును
గుజరాత్ లాంటి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కన్నా మీ వైపు ప్రజలు మొగ్గటానికి ఒక మార్గం సుగమం అవుతూ ఉంది. అక్కడ హిమాచల్ ప్రదేశ్లో పోటీ చేయడానికి సిద్ధపడ్డారు.
అవును.
నూటికి నూరు పాళ్ళు ఏదో ఒక రోజున ప్రజల నుంచి ఆశీస్సులు దక్కుండే. కొంచెం ఓర్పు ప్రదర్శించున్నట్టయితే, మీ విధానాల పట్ల, మీ సిద్ధాంతాల పట్ల, మీ నీతి నిజాయితీ పట్ల రాజీ పడకుండా ఉండున్నట్టయితే, ఇవాళ మీ మీద నమ్మకం పెట్టుకున్న కోట్లాది మంది యువత నమ్మకాన్ని మీరు పోగొట్టుకున్నారు. రేపటి రోజున ప్రజాస్వామ్య స్ఫూర్తికి భంగం అది. ఇప్పటికీ డెబ్బై ఐదు సంవత్సరాలు ఆజాదీకి అమృత మహోత్సవం జరుపుకొని వందో సంవత్సరం వైపు అడుగులేస్తున్నాం మనం. ఇప్పటికే యువత రాజకీయాల పట్ల నిరాసక్తత పెంచుకుంటూ ఉన్నారు. రాజకీయాలంటే ఒక రొచ్చు అన్న భావన చదువుకున్న యువతలో ఏర్పడిపోతూ ఉంది. అటువంటి సందర్భంలో మీరు ఒక ఎక్సెప్షనల్ కేసుగా నిలబడ్డారు. మీలాంటి నాయకుడు ఉండాలి అని కోరుకున్నారు. కానీ వాళ్ళ మీరు కూడా అదే తానులో ముక్కలాగా మారిపోతే రేపటి రోజున యువతలో గనక రాజకీయాల పట్ల, ప్రజాస్వామ్యం పట్ల నమ్మకం సన్నగిలితే అది ప్రజాస్వామ్యానికే పెను పెనుముప్పు, దేశ ప్రజాస్వామ్య వ్యవస్థకి, పాలనా వ్యవస్థకు కూడా పెనుముప్పుగా మారటం ఖాయం.
ఓకే అండి.
Like, share and subscribe to Rajaneethi channel.